Hi, welcome to Enticing Foods. ఈరోజు నేను పనసకాయ కూర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అచ్చం నాన్ వెజ్ కూరలా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతేనండి, ఏమి తీసిపోదు, చాలా బాగుంటుంది. అయితే ఇందులో చాలా పోషక విలువలు ఉన్నాయండి. చాలా చాలా ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు చేస్తుంది అనమాట.
ఇది.
ఎండాకాలం మనకి బాగా దొరుకుతుంది కదండి. అయితే మీరు కూడా ఒకసారి పనసకాయని తీసుకొచ్చి ఈ కూరని ట్రై చేయండి, మీకు తప్పక నచ్చుతుందన్నమాట. అయితే నేను ఈ మాత్రం సైజు పనసకాయ తీసుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేయాలనుకున్న చాకు తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్, అలాగే మన చేతిలో కూడా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటూ పైన గ్రీన్ కలర్ లేయర్ని తీసేయాలి. అలాగే కట్ చేసిన ప్రతిసారి ఆయిల్ రాయాలన్నమాట. చూడండి, ఈ పార్ట్ కనిపిస్తుంది కదా, దీన్ని తీసేసుకోవాలండి, అస్సలు ఉడకదు అది. ఇలా ముక్కలు కోసేసుకున్న తర్వాత వాటర్లో వేసి ఉప్పు పసుపు వేసేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాలి. ముక్క ఏం ఉడకనాల్సిన అవసరం లేదండి, ఆ జిగురు మనం రాసిన ఆయిల్ పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఈ వాటర్ అంతా వడపోసేసుకొని పక్కన ఉంచేసుకుందాం. ఇంకా కూర మొదలు పెట్టేద్దామండి. ఒక గిన్నె పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్, రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న వేసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. కొద్దిగా ఉప్పు వేసి త్వరగా వేగుతాయి కదండి. చూడండి, ఈ మాత్రం వేగిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ధనియాల పొడి వన్ టీ స్పూన్, కారం రెండు టీ స్పూన్లు, గరం మసాలా ఒకటిన్నర టీ స్పూన్, అలాగే జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్. ఇవన్నీ వేసేసి ఒక హాఫ్ మినిట్ అలా కలిపేసుకోవాలండి. మసాలాలు మాడకూడదండి, టేస్ట్ అసలు మొత్తం మారిపోతుంది. వెంటనే టమోటా వేసేసి అది మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమోటా మెత్తబడిపోయి మంచి గ్రేవీలా వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత పనసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. చూడండి, కొద్దిగా మె ముక్క మెత్తబడి ఉంటుంది. ఇప్పుడు ఇంకా తగినంత వాటర్, ముక్క మునిగేంత వరకు వాటర్ పోసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలండి. ఇరవై నిమిషాలకు చూడండి, గ్రేవీ చిక్కబడిపోయి కూర చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దాం. భలే ఉడికిపోయిందండి. ఇంకా సర్వ్ చేసేసుకుందాం.
ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. అలాగే బగారా రైస్ కూడా మంచి కాంబినేషన్ అన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పనసకాయ మనకి ఈ ఎండాకాలం చాలా మేలు చేస్తుందండి. ఇందులో హై సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనని ఎండ నుంచి కాపాడుతుందన్నమాట. మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ Enticing foodsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.